నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము 50వ సర్గః 50వ సర్గ. సీతను హరించవద్దని జటాయువు రావణునకు ఉపదేశించుట, అట్లు కానిచో యుద్ధానికి రమ్మని పిలచుట. తం శబ్దమవసుప్తస్తు జటాయురథ శుశ్రువే నిరీక్ష్య రావణం క్షిప్రం వైదేహీం చ దదర్శ సహ. సీత యొక్క ఆర్తధ్వని నిద్రపోవుచున్న జటాయువునకు వినబడెను. ఆతడు వెంటనే పరిశీలించగా ఆతనికి సీతా రావణుడు కనిపించిరి. తతః పర్వతకూటాభస్తీక్ష్ణతుండః ఖగోత్తమః వనస్పతిగతః శ్రీమాన్ వ్యాజహార శుభాం గిరం. పిమ్మట పర్వత శిఖరము వంటి ఆకారము, తీక్ష్ణమైన ముట్టె అనగా మూతీకల శోభాయుక్తుడైన ఆ జటాయువు చెట్టుమీదనే ఉండి మంగళకరమైన మాటలు పలికెను. దశగ్రీవస్థితో ధర్మే పురాణే సత్య సంశ్రయః జటాయుర్నామ నామ్నాహం గృధ్రరాజో మహాబలః. ఓ రావణా, నేను సనాతన ధర్మమును పాటించు సత్యవ్రతమును అవలంబించిన మహాబలశాలినైన గృధ్రరాజును. నా పేరు జటాయువు. రాజా సర్వస్య లోకస్య మహేంద్రవరుణోపమః లోకానాం చ హితే యుక్తో రామో దశరథాత్మజః. దశరథుని కుమారుడైన రాముడు సకల లోకములకు రాజు, మహేంద్ర వరుణుల వంటివాడు, లోకముల హితము కొరకై ప్రయత్నించువాడు. తస్యైషా లోకనాథస్య ధర్మపత్నీ యశస్విని సీతా నామ వరారోహా యాం త్వం హర్తుమిహేచ్ఛసి. నీవిప్పుడు అపహరించుచున్న స్త్రీ సీత. కీర్తిమంతురాలైన ఈమె లోకములకు ప్రభువైన ఆ రాముని ధర్మపత్ని.
కథం రాజా స్థితో ధర్మే పరదారాన్ పరామృశేత్ రక్షణీయా విశేషేణ రాజదారా మహాబల. ధర్మ మార్గమునందు ఉన్న రాజు పరభార్యలను స్పృశించునా? ఓ మహాబలుడా, రాజభార్యలను విశేషించి బాగుగా రక్షించవలెను. నివర్తయమతిం నీచాం పరదారాభిమర్శనాత్ న తత్సమాచరేద్ధీరో యత్పరోస్య విగర్హయేత్ యథాత్మనస్తథాన్యేషాం దారారక్ష్యా విమర్శనాత్. పరభార్యా స్పర్శ నుండి నీ నీచబుద్ధిని మరల్చుము. బుద్ధిమంతుడు ఇతరులు నిందించే ఏ పని చేయకూడదు. తన భార్యను పరపురుష స్పర్శ నుండి రక్షించుకొనుచున్నట్లే ఇతరుల భార్యలను కూడా రక్షించవలెను. అర్థం వా యది వా కామం శిష్టాశాస్త్రేష్వనాగతం వ్యవస్యంత్యనురాజానం ధర్మం పౌలస్త్యనందన. ఓ రావణ, అర్థమును గూర్చిగాని కామమును గూర్చిగాని ధర్మమును గూర్చిగాని సందేహము కలిగి ఆ సందేహము శాస్త్రముల ద్వారా నిర్ణయించుటకు శక్యము కానప్పుడు శిష్టులు ఆ విషయమునందు రాజునే అనుసరించుచుందురు. రాజా ధర్మస్య కామస్య ద్రవ్యాణాం చోత్తమో నిధిః ధర్మః శుభం వా పాపం వా రాజమూలం ప్రవర్తతే. ధర్మానికి కామానికి ద్రవ్యాలకి కూడా రాజే ఉత్తమమైన నిధి. ధర్మమైనా పుణ్యమైనా పాపమైనా వీటికి రాజే మూలము. పాపస్వభావశ్చ పలః కథం త్వం రక్షసాంబరా ఐశ్వర్యమభిసంప్రాప్తో విమానమివ దుష్కృతిః. రాక్షసుల నాయకుడా, పాపస్వభావము కలవాడవు చపలుడవు అయిన నీకు పాపాత్మునకు స్వర్గారోహణము చేయుటకు ఉపయోగించే విమానము లభించినట్లు ఐశ్వర్యము అనగా రాజ్యాధికారము ఎట్లు లభించినది? కామం స్వభావో యో యస్య న శక్యః పరిమార్జితుం నహి దుష్టాత్మనామార్యమావసత్యాలయే చిరం. ఎవరిది ఎట్టి స్వభావమో దానిని మార్చుట చాలా కష్టము. దుష్టాత్ముల గృహములలో పుణ్యము చాలా కాలము ఉండదు కదా. పాప నివారకమైన పుణ్యము చేయజాలకపోవుట చేత వాళ్ళు స్వాభావికమైన పాప ప్రవృత్తినే చూపుచుందురు అని భావము.
విషయే వా పురే వాతే యదా రామో మహాబలః నాపరాధ్యతి ధర్మాత్మా కథం తస్యాపరాధ్యసి. మహాబలవంతుడు ధర్మాత్ముడు అయిన రాముడు నీ దేశమునందుగాని పురమునందుగాని ఏ అపరాధము చేయలేదు కదా. అట్టి రాముని విషయములో నీవెందుకు అపరాధము చేయుచున్నావు? యది శూర్పణఖాహేతోర్జనస్థానగతః ఖరః అతివృత్తో హతః పూర్వం రామేణాక్లిష్టకర్మణా అత్ర బ్రూహి యథా తత్వం కో రామస్య వ్యతిక్రమః యస్య త్వం లోకనాథస్య భార్యాం హృత్వా గమిష్యసి. శ్రమ పడకుండా పనులు నిర్వహించు రాముడు శూర్పణఖను వెనక వేసికొని వచ్చిన జనస్థాన నివాసి అయిన ఖరుణ్ణి ఇంతకు ముందు చంపినాడంటే దీనిలో ఆ రాముని దోషమేమున్నదని నీవు ఆతని భార్యను హరించుచున్నావు? యథార్థముగా చెప్పుము. క్షిప్రం విసృజ వైదేహీం మాత్వా ఘోరేణ చక్షుషా దహేద్దహనభూతేన వృత్రమింద్రాశనిర్యథా. వెంటనే సీతను విడిచిపెట్టుము. అట్లు కానిచో ఇంద్రుని వజ్రాయుధము వృత్రాసురుణ్ణి కాల్చివేసినట్లు ఈమె అగ్నిగా మారి తీక్ష్ణమైన నేత్రముతో అనగా దృష్టితో నిన్ను కాల్చివేయగలదు. సర్పమాశీ విషం బద్ధ్వా వస్త్రాంతే నావబుధ్యసే గ్రీవాయాం ప్రతిసక్తం చ కాలపాశం న పశ్యసి. కోరలలో విషము నిండి ఉన్న సర్పాన్ని బట్ట చెంగున కట్టుకొని తెలుసుకొనజాలకున్నావు. కంఠానికి తగిలి ఉన్న యమపాశాన్ని చూసుకొనుటలేదు. సభారః సౌమ్య భర్తవ్యో యో నరం నావసాదయేత్ తదన్నమపి భోక్తవ్యం జీర్యతే యదనామయం. సౌమ్యుడా, ఏ బరువు మనిషిని కృంగదీయదో అట్టి భారమునే మోయవలెను. ఏది రోగము కలిగించకుండా జీర్ణించునో అట్టి అన్నమే తినవలెను. యత్కృత్వా న భవేద్ధర్మో న కీర్తిర్న యశో భువి శరీరస్య భవేత్ ఖేద కస్తత్కర్మ సమాచరేత్. ఏ పనులు చేయుట వలన ధర్మము కాని భూలోకములో కీర్తిగాని యశస్సు కాని కలగదో, దేని వలన శరీరమునకు ఖేదము కలుగునో అట్టి పని ఎవడు చేయును? షష్టిర్వర్ష సహస్రాణి మమ జాతస్య రావణ పితృపైతామహం రాజ్యం యథావదను తిష్టతః. ఓ రావణా, నేను పుట్టి 60,000 సంవత్సరములైనది. నేను నా తండ్రి నుండి తాతల నుండి సంక్రమించిన రాజ్యమును యథావిధిగా పాలించుచున్నాను. వృద్ధోహం త్వం యువా ధన్వీ సశరః కవచీరథీ తథాప్యాదాయ వైదేహీం కుశలీ న గమిష్యసి. నేను ముసలివాడను, నీవు యువకుడవు. నీకు ధనుర్బాణములు, కవచము, రథము ఉన్నవి. అయినను సీతను తీసుకొని నిన్ను క్షేమముగా వెళ్ళనీయను. నశక్తస్త్వం బలాద్ధర్తుం వైదేహీం మమ పశ్యతః హేతుభిర్న్యాయ సంయుక్తైర్ధ్రువాం వేదశ్రుతీమివ. న్యాయములతో కూడిన యుక్తులు చూపి స్థిరమైన ప్రామాణ్యము గల వేదమును అనగా తార్కికులు మొదలైన వారు ఎట్లు హరింపజాలరో అట్లే నేను చూచుచుండగా నీవు సీతను బలాత్కారముగా అపహరించజాలవు. మరొక అర్థము, వేదము పరమ ప్రమాణము, న్యాయసమ్మతములైన హేతువుల చేత కూడా దాని ప్రామాణ్యము స్థిరీకరించబడినది. అట్టి వేదమును ఎట్లు నిరాకరించజాలరో అట్లే నీవు నేను చూచుచుండగా సీతను హరింపజాలవు అని భావము. యుధ్యస్వయది శూరోసి ముహూర్తం తిష్ఠ రావణ శయిష్యసే హతో భూమౌ యథా పూర్వం ఖరస్తథా. ఓ రావణుడా, నీవు శూరుడవైనచో ముహూర్త కాలము పాటు ఆగి నాతో యుద్ధము చేయుము. పూర్వము ఖరుడు హతుడైనట్లు హతుడవై నేలమీద శయనించెదవు. అసకృత్సంయుగేయేన నిహతా దైత్య దానవాః నచిరాచ్చీరవాసాస్త్వాం రామో యుధి వధిష్యతి. నీవు అనేక పర్యాయములు యుద్ధములో దైత్యులను సంహరించి ఉన్నావు. కాని అట్టి నిన్నే నారచీరలను ధరించి తాపస వృత్తిలో ఉన్న రాముడు కొద్ది కాలములోనే చంపగలడు. కిం ను శక్యం మయా కర్తుం గతౌ దూరం నృపాత్మజౌ క్షిప్రం త్వం నశ్యసే నీచ తయోర్భీతో న సంశయః. నేనేమి చేయగలను? ఆ రాజకుమారులిద్దరూ దూరమునకు వెళ్ళిపోయినారు. వారిని వెంటనే తీసుకుని రాజాలను. కాని ఓ నీచుడా, వారికి భయపడి పారిపోవుచున్న నీవు తప్పక నశించెదవు, సందేహము లేదు. నహి మే జీవమానస్య నయిష్యసి శుభామిమాం సీతాం కమలపత్రాక్షీం రామస్య మహిషీం ప్రియాం.
మంగళప్రదురాలు, కమలపత్రముల వంటి నేత్రములు కలది, రాముని ప్రియురాలైన పట్టమహిషి అయిన ఈ సీతను నేను జీవించి ఉండగా తీసుకుని వెళ్ళజాలవు. అవశ్యం తు మయా కార్యం ప్రియం తస్య మహాత్మనః జీవితేనాపి రామస్య తథా దశరథస్య చ. మహాత్ముడైన ఆ రామునకు దశరథునకు ప్రియమైన కార్యము నేను తప్పక నా ప్రాణాలు సమర్పించి అయినా చేయవలెను. తిష్ఠ తిష్ఠ దశగ్రీవ ముహూర్తం పశ్య రావణ యుద్ధాతిథ్యం ప్రదాస్యామి యథా ప్రాణం నిశాచరా వృంతాదివ ఫలం త్వాం తు పాతయేయం రథోత్తమాత్. దశకంఠుడా, ఆగుము ఆగుము, ముహూర్త కాలము ఆగుము. రావణా చూడుము, ఓ రాక్షసుడా, నీకు నా శక్తి కొలది యుద్ధరూపమైన ఆతిథ్యమును ఇచ్చెదను. నిన్ను నీ రథము నుంచి తొడిమి నుంచి పండ్లు పడగొట్టినట్లు పడగొట్టెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే పంచాశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.